రేపు సోమవారం రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేయండి. తరతరాలు తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. కాబట్టి ఏంటంటే కనుకనండి, మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, మీ జీవితం మారిపోతుంది. మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. సోమవారం పూట చక్కగా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మన జీవితం అనేది ఎలా మారిపోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక రేపు మనకు శ్రావణ రెండవ సోమవారం చాలా పవిత్రమైనది. అలానే కాకుండా శివుడికి శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం కదా. కాబట్టి ఏంటంటే మనం సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. మీరు పెద్దగా పూజలు చేయకపోయినా పర్వాలేదు, కానీ మనకేంటంటే కనుక పవిత్రమైన మాసం కదా. ఈ మాసంలో మనం ఏంటంటే కనుకనండి చక్కగా శివాలయానికి వెళ్ళండి. వీరుండేవారు వెళ్ళేసి ఒక చెంబడి నీటిని తీసుకెళ్లి శివుడికి అభిషేకం చేసుకోండి. అలా కుదరని పక్షాన ఏంటంటే కనుక ఇంట్లో శివలింగం ఉంటే కూడా మీరు పాలతో కానీ పంచామృతాలతో కానీ పెరుగు, అలానే వచ్చేసి అంటే శుద్ధి అయిన గంగ అంటే నీళ్లతో కానీ మీరు అభిషేకం చేసుకోవచ్చు. అలా కుదరని పక్షాన ఇంట్లో అంటే శివుడి శివపార్వతుల పటం ఉంటుంది కదా, ఆ పటం ముందు మీరు ఏం చేయండి అంటే కనుక రండి చక్కగా పుష్పాలతో అలంకరించుకోండి. అలంకరించుకుని అంటే దీపారాధన ఎప్పుడు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి, కానీ దీపం కింద పెట్టకుండా తమలపాకు పైన దీపం పెట్టుకోండి, సరిపోతుంది. అలా దీపారాధన చేసుకుని ఒక కొబ్బరికాయని కొట్టి ఆ కొబ్బరికాయ నీటిని ఆ పటం ముందు చిలకరించండి. పొయ్యకూడదు, చిలకరించాలి. అలా చిలకరించేసి చక్కగా కొబ్బరికాయని కొట్టి మీ కోరిక చెప్పుకుని ఓం నమః శివాయ అని మూడు సార్లు మీ మనసులో అనుకోండి. ఖచ్చితంగా ఆ శివుడు మీ కోరికను తీరుస్తాడు. మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కోరికనే కాదు, మీ సమస్య కూడా తీరిపోతుంది. ఆ శివయ్యను మనం శివయ్య అని మనం పిలిస్తే చాలు, శివుడు ఖచ్చితంగా మనల్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఓం నమః శివాయ అని మూడు సార్లు అనుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా బిల్వ పత్రము మీకు దొరికితే ఈ రోజున ఖచ్చితంగా తెచ్చి ఆ పత్రానికి ఏంటంటే కనుక మూడు వైపులా కూడా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ బిల్వ పత్రాన్ని అంటే చక్కగా శివయ్యకు సమర్పిస్తే తప్పనిసరిగా శివుడు సంతోషిస్తాడు. శివుడు మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి, మానవ జీవితంలో ఎవరికైనా సరేనండి ఎన్నో కష్టాలుంటాయి. ఎన్ని పరిహారాలు చేసినా కానీ మనకైతే ఫలితాలు పెద్దగా రావు. మనం కష్టాలు పడుతూనే ఉంటాము, చాలా ఇబ్బందులకు మనం గురవుతూ ఉంటాము. అది ఏ కష్టమైనా కావచ్చు, ఎంతటి బాధ అయినా కావచ్చు, మానవ జీవితానికి అన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. మనం ఏంటంటే నార్మల్గా చాలా వరకు కూడా అండి కష్టాలు రావట్లేదు, కష్టాలు ఇంకా లేవులే పోయాయి అనుకుంటామా, అప్పుడే మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి కష్టాల నుంచి మీరు బయటపడాలన్నా, కష్టాల నుంచి మీరు గట్టెక్కాలన్నా ఇంటి పరంగా మీకు బాగా ఉండాలి. ఇంటి పరంగా ఇబ్బంది ఉండకూడదు. గుర్తుపెట్టుకోండి, మనం ఎంత కష్టపడ్డా ఎంత చేసినా కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో సుఖము సంతోషము లేకపోతే మన జీవితం వేస్ట్ అనమాట. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి అలసిపోయి ఏదేదో పనులు చేసి అన్నీ చేసుకొని మనం ఇంటికి వస్తాం. ఇంటికి ఎందుకు వస్తాము? ఇంట్లో మనశ్శాంతిగా ఉందాము, ఇంట్లో అంటే సుఖంగా ఉందాము, కాసేపైనా సరే మనం షా అంటే రెస్ట్ తీసుకుందామని ఇంటికి వస్తాం. కానీ ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఏదో ఒక రకంగా సమస్య వస్తుంది, బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు. అసలు ఇంటికి ఎందుకు వచ్చామా అన్న ఒక సిచ్యువేషన్లో ఒక డైనమాలో మనం పడిపోతూ ఉంటాం కదా. ఎందుకంటే ఇంట్లో పిల్లల పరంగా కావచ్చు, భార్య పరంగా కావచ్చు, లేదంటే ఇరుగువారు పొరుగువారి పరంగా కావచ్చు, ఇంట్లో ఉండే మన పెద్దవారి పరంగా కావచ్చు, ఏదో ఒక గొడవ, ఏదో ఒక తలనొప్పి, ఏదో ఒక రకంగా ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. మానవ జీవితంలో ఇవన్నీ కూడా సర్వసాధారణం. కానీ వీటికి పరిహారాలు కూడా ఉన్నాయండి. వీటికి పరిహారాలు చేసుకుని చక్కగా వాటిని తొలగించుకోవచ్చు, వాటి నుంచి మనం బయటపడవచ్చు, అన్ని విధాలుగా కూడా చక్కగా ఫలితాలను పొందవచ్చు అని కూడా మనకు పురాణ గ్రంథాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక కలబంద మొక్క చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అనమాట. అందరిళ్లలో కలబంద మొక్క అనేది ఉంటుంది. కలబంద మొక్క ముగ్గురమ్మల స్వరూపం అనమాట. లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే కాకుండా ఏంటంటే కనుక సరస్వతి దేవి అనమాట. కాబట్టి ఈ ముగ్గురమ్మల స్వరూపమైన ఈ కలబంద మొక్కతో పరిహారం సోమవారం పూట బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మన జీవితాన్ని మార్చి మనకుండే కష్టాన్ని తీర్చి మనకంతా కూడా సుఖాన్ని మాత్రమే ఇస్తుంది. ఈ కలబంద మొక్కకు అంతటి శక్తి ఉంటుంది. అందుకే మన పల్లెల్లో మనం చూస్తూ ఉంటాం, కొన్ని చోట్ల మనం చూస్తూ ఉంటాం కదా, కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీస్తూ ఉంటారు. ఇంటి గుమ్మాల దగ్గర వేలాడదీసుకోవటం వల్ల మంచి జరుగుతుందని ఒక భావన. కాబట్టి ఏంటంటే కనుకనండి కలబంద మొక్క పరిహారం అనేది ఖచ్చితంగా చెయ్యండి. ధనానికి ధనంతో పాటు పేరు ప్రతిష్టతో పాటు మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చెయ్యటానికి ఉపయోగపడుతుంది కలబంద మొక్క అన్నమాట. మనం ఏం చేయాలంటే కనుకనండి చక్కగా అంటే కలబంద మొక్క మన ఇంట్లో ఉంటే మనం ఒక కొమ్మని పీక్కొని తెచ్చుకోవాలి, అంటే విరిచి తెచ్చుకోవాలి. ఒక చిన్న కొమ్మ అయితే సరిపోతుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర లేదనుకోండి, మీ పక్క వారో మీ ఎదురింటి వాళ్ళు ఉందా కూడా అక్కడికి వెళ్ళేసి ఒక కొమ్మని ఏంటంటే కనుక విడిచేసి ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత దాన్ని పసుపు నీటితో శుభ్రం చేయండి. చిన్నదైతే సరిపోతుంది, పెద్దది మొత్తం తెచ్చుకొని అంత వేస్ట్ చేయాల్సిన అవసరం లేదనమాట. చాలా చిన్నదే తెచ్చుకోండి. తెచ్చేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అందులో వచ్చేసి మీరు ఏం చేయండి అంటే కనుక ఆ కలబంద మొక్కను మీరు శుభ్రం చేస్తారు కదా, చేసిన తర్వాత ఆ కలబంద మొక్కకు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుకనండి ఆ యొక్క బొట్టు పెట్టిన ఈ కలబంద మొక్క ఉంది కదా వేరు అంటే సారండి ఆ కొమ్మ, ఆ కొమ్మకు ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఎరుపు రంగు వస్త్రంలో పెట్టండి. చాలా చిన్నది తీసుకోండి, పెద్దది తీసుకోకండి. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక అందులో ఒక అర స్పూన్ అన్ని ఆవాలను, చిటికెడంత కుంకుమ పసుపుతో పాటు ఒక్క నిమ్మకాయను పెట్టేసి దాన్ని మూట కట్టేసి మీ ఇంట్లో నుంచి కట్టుకోండి, లేదంటే ఇంటి గుమ్మం దగ్గర కట్టండి. ఇలా కట్టడం వల్ల ఏమవుతుందంటే కనుకనండి మనకుండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, చక్కగా మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఇంట్లో మనశ్శాంతి లేదని మనం బాధపడుతున్నాం కదా, అలాంటి మనశ్శాంతి అనేది రావటానికి అవకాశం ఉంటుంది, ఇబ్బంది అనేది అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కానీ ఈ పరిహారం మనకు రెండు నెలలు మాత్రమే పనిచేస్తుంది, ఆ తర్వాత మళ్ళీ మనకు పనిచేయదు. ఒకవేళ ఇంటి పరంగా ఏదైనా ఎక్కువగా చెడున్నట్టయితే ఈ పరిహారం కనీసం ఒక నలభై రోజులైనా ఉంటుంది. ఆ తర్వాత ఈ పరిహారం మనకు పనిచేయుటకు జరగదని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా వరకు కూడా ఏంటంటే శుభాలను కలిగించేవి, అశుభాలను దూరం చేసేటివి, ఇంటి పరంగా ఉండే ఇబ్బందిని తీర్చేసి అన్ని విధాలుగా కూడా బాగు ఉండేలాగా, బాగా అంటే బాగుపడేలాగా కూడా చేయటానికి ఉపయోగపడే పరిహారాలను చెప్పొచ్చు. కావున ఈ విధి విధానాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పరిహారం చేసేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ కలబంద మొక్క పరిహారం అనేది చాలా వరకు కూడా ధనాన్ని పెంచుతుంది. కలబంద మొక్కలో ముగ్గురు అమ్మలు ఉంటారు కదా, ఈ ముగ్గురమ్మల అనుగ్రహం కూడా మన మీదే ఉంటుంది, మన ఇంటి మీద ఉంటుంది. అలానే కాకుండా ఆ అమ్మవార్లు ముగ్గురు కూడా మనని అనుగ్రహించడం, మనని కాపాడటం, మనం బాగుండేలాగా చేయటం, ఇలా అన్ని విధాలుగా కూడా మనకు తోడు నీడలాగా ఉండటం కూడా మనం చూడగలుగుతామన్నమాట. కలబంద మొక్క అంటే మనము అంటే సుంచి తెచ్చుకుంటాం కదా, అంటే ఇడిచేసి తెచ్చుకుంటాం. అలా ఇడిచి తెచ్చుకున్న తర్వాత ఆ కలబంద మొక్కతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి ఆ అమ్మవార్లను మన ముగ్గురు ఇంటిని అంటే ఇంటికి తెచ్చుకున్నట్టు అనమాట. ఇలా ఇంటికి తెచ్చుకుని మనం ఏంటంటే ఇంట్లో పెట్టుకుంటున్నాం కాబట్టి మనకు రక్షణ కవచంలాగా కాపాడుతూ ఉంటారనమాట. ఇలా తెచ్చుకున్న దానితో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి ఇంకా బ్రహ్మాండంగా ఫలితాలను ఇస్తుందన్నమాట. కావున ఈ విధంగా తెచ్చేసుకుని మీ ఇంట్లో పెట్టుకుని మీరు చక్కగా ఇంకా వదిలేయండి. అంటే గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు ఇన్ని చెప్తారండి మరి మేము ఏం చెయ్యాలి, ఏం చేస్తే మాకు ఎలాంటి ఫలితాలు వస్తాయంటే కనుక గుర్తుపెట్టుకోండి, అందరికీ అన్ని మాత్రం సిద్ధించవండి. కొందరికి కొన్నే సిద్ధిస్తాయి. కొంతమంది అంటే పరిహారాలను చేసుకుని కట్టుకుంటారు కదా, కట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటలే కొందరికి పనిచేస్తాయి. ఎందుకంటే వారికి అంత చెడు ఉంటుంది కాబట్టి అలా వారికి పనిచేయదు. కొంతమందికి ఏంటంటే కనుక ఆరు నెలలు ఏడు నెలలు పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే వారికి చెడు తక్కువగా ఉంది కాబట్టి అలా పనిచేస్తుంది, వారి స్థితిగతికి సరిపడ్డదనమాట. కావున ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇలా ఈ విధంగా మనం ఏంటంటే కనుక ఆచరించుకోవాలన్నమాట. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఈ వస్తువులను పెట్టేసి క్లాత్లో చక్కగా మూట కట్టేసి ఇంట్లో నుంచి పెట్టుకుంటే మనసుడి తిరిగిపోతుంది. ఇంట్లో మనశ్శాంతి, సుఖ సంతోషాలు, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. చాలా ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మొదటి పరిహారం, ఇది ఖచ్చితంగా ఆచరించండి. సోమవారం పూట చేస్తే మాత్రం ధనానికి ధనము, ఐశ్వర్యంతో పాటు ఆ శివుడి అనుగ్రహం కూడా మీకు సంపూర్ణంగా కలుగుతుంది. శివయ్య అనుగ్రహంతో మీకు ఎల్లప్పుడూ కూడా అండి మంచి జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ఏంటంటే ధనానికి సంబంధించింది అనమాట. అంటే డబ్బు సమస్యతో చాలా మంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజు సోమవారం కదా, అంటే ముఖ్యంగా ఏంటంటే మనమండి పచ్చకర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరం గురించి అందరికీ తెలిసింది, చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరంతో ఈ పరిహారం అనేది చెయ్యండి. ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లో అండి మనము ధూపం వేసుకునేటప్పుడు ఈ పచ్చకర్పూరం పొడిని కూడా కొంచెం పోసేసి ధూపం వేసుకోవాలి. ఖచ్చితంగా సోమవారం దీపం పెట్టిన తర్వాత ధూపం వేయాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక కలబంద మొక్కని మనం విడిచి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత దానికి కూడా ధూపం వేసుకుంటే చాలా మంచిదనమాట. ఇదేంటంటే ధనాన్ని రెట్టింపు చేస్తుంది, తరగని ఆస్తిని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ మొక్కని పీకి మనం తెచ్చుకుంటాం కదా, ఒక మండని తెచ్చుకున్న తర్వాత ఒక కొమ్మని మనం అంటే విడిచేసి తెచ్చుకుంటాం. తెచ్చుకున్న తర్వాత దానికి శక్తి అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. ఇలా ధూపం వేయ వేయటం వల్ల మళ్ళీ మనకు ఏంటంటే ఆ కలబంద మొక్క ఒక భాగం ఉంటుంది కదా, అది ఇంకా శక్తివంతంగా మారుతుందనమాట. అలా మారిన దానితో మనం పరిహారం చేస్తే మనకు ధనం వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, కావలసినంత అంటే సంపద మన సొంతం అవుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీ ఇంట్లో కలబంద మొక్క ఉందనుకోండి, ఈ కలబంద మొక్క దగ్గర ఏంటంటే కనుక గుర్తుపెట్టుకొని చక్కగండి ధనం ఉంటుంది కదా, డబ్బండి, నార్మల్గా ఐదు రూపాయల బిల్లుని తీసుకోండి. ఐదు రూపాయల బిల్లుని తీసుకొని చక్కగా ఏంటంటే మీరు ఏదైనా సరే ఒక సంకల్పం చెప్పుకోండి. చాలా వరకు కూడా మనకు ఏంటంటే చాలా కోరికలు ఉంటాయి, చాలా సంకల్పాలు ఉంటాయి, అవి తీరనే తీరవు, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. మనం ఏంటంటే కలబంద మొక్కని తొట్టిలో పెట్టుకుంటాం, లేదంటే నార్మల్గా నేలలో పెట్టుకుంటాం. కొంతమందికి ఏంటంటే కలబంద మొక్కలు ఉంటాయి, కొంతమందికి ఉండవు. ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా ఈ పనిని అయితే సోమవారం పూట చేయండి. ఏం చేయండి అంటే కనుక ఒక ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. తీసేసుకుని ఐదు రూపాయల బిల్లని ఏంటంటే కనుక చక్కగా అండి దైవంగా భావించండి. అది ఏదో ఒక రూపం భావించండి. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ మూడు రూపాల్లో ఒక రూపంగా ఆ అంటే ఆ ఐదు రూపాయల బిల్లని భావించుకుని ఐదు రూపాయల బిల్లని ఏంటంటే కనుక చేతిలో పట్టుకుని ధనానికి సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య గురించి చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ ఐదు రూపాయల బిల్లని ఏం చేయండి అంటే కనుక రండి చక్కగా మీరు అంటే కలబంద మొక్క భాగం కింది భాగం ఉంటుంది కదా మట్టిలో, అందులో పెట్టేయండి. ఇరవై నాలుగు గంటల పాటు ఈ కైన్ అనేది అందులోనే ఉండాలన్నమాట. అలా ఉండటం వల్ల ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, చిట్ట చివరి భాగంలో ఏంటంటే కనుక పార్ సరస్వతీదేవి, మధ్య భాగంలో ఏంటంటే కనుక పార్వతీదేవి, మొదటి భాగంలో ఏంటంటే లక్ష్మీదేవి ఉంటారనమాట. ఈ ముగ్గురమ్మల స్వరూపము ఈ కలబంద మొక్క. కాబట్టి ముగ్గురమ్మలుతో పాటు ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహం కూడా ఆ యొక్క ఐదు రూపాయల బిల్లపై ఉంటుందన్నమాట. అలా ఐదు రూపాయల బిల్ల ఏంటంటే కనుక చాలా శక్తివంతంగా చాలా బ్రహ్మాండంగా మారుతుంది. అలా మారిన ఈ ఐదు రూపాయల బిల్లతో మనం ఏంటంటే పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది, మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత ఐదు రూపాయల బిల్లుని తీసుకుని మీ పర్సులో ఉంచుకోండి. చూడండి మీరు ఎంతలాగా మార్పుని చూడగలుగుతారు, ఎంతలాగా ఆశ్చర్యపోతారంటే కనుక ఐదు రూపాయలు ఐదు కోట్లలాగా మనకు అంటే ఉపయోగపడతాయి. అంటే డబ్బు అలా మన దగ్గరికి ఆకర్షిస్తూనే ఉంటుందన్నమాట. అయ్యో డబ్బు ఈరోజు లేదే, ఈరోజు మేము సంపాదించలేదే, ఈరోజు మాకు రాలేదే అనే భావన మీకు అనేది కలగదనమాట. అంత బాగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. ఏంటంటే కనుక పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము కలబంద మొక్క మొదట్లో ఇలా ఐదు రూపాయలతో పరిహారం చేస్తే ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఐదు రూపాయలు ఐదు కోట్లలాగా మనకు అంటే చక్కగా అంటే ఆదాయాన్ని తెచ్చిపెడతాయని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే సోమవారం పూట సాయంత్రం పూట ఆచరించుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ పరిహారం చేసినా మీకు బాగుంటుంది. ఏ పరిహారం చేసినా కానీ చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అదృష్టం ఐశ్వర్యంతో పాటు మీకు కావలసినంత సంపద కూడా మీ సొంతం అవుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని చక్కగా ఫలితం పొందండి. ఒకవేళ కలబంద మొక్క లేకపోతే పరిహారం చేయకండి. ఎందుకంటే కలబంద మొక్క ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. నార్మల్గా అందరి ఇళ్లలో ఉంటుంది కదండి కలబంద మొక్క. ఎందుకంటే కలబంద మొక్క అంటే చర్మ సౌందర్యంలో కూడా కలబంద మొక్క ఉపయోగపడుతుంది. జుట్టు కూడా కలబంద మొక్కని అంటే గుజ్జును పెట్టుకుంటూ ఉంటారు. ఆ గుజ్జు అనేది మొహానికి కూడా చక్కగా అంటే ఫేస్ ప్యాక్ లాగా ఇలా వేసుకుంటారు. చాలామంది ఇళ్లలో కలబంద మొక్కని పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్కని అంటే తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు కదా. అలా మీ ఇంట్లో ఉన్నట్టయితే తప్పకుండా పరిహారం చేయండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. అలానే కాకుండా ఏంటంటే మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది అనమాట. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి సోమవారం తిథిన చెయ్యండి. ఇంటి పరంగా బాగుంటుంది, మీ ఒంటి పరంగా కూడా బాగుంటుంది, మీకు ఆదాయం అనేది పెరుగుతుంది. అలానే కాకుండా ముగ్గురమ్మలతో పాటు ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం కూడా మీ సొంతమవుతుంది. మీకు ఎనలేని సంపదతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఇంటి పరంగా అయితే ఎలాంటి అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇలాంటివి లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా శివుని అనుగ్రహాన్ని కూడా మీరు కలిగించుకోండి. ఈ యొక్క మొక్క ఏంటంటే కనుక మనకు ఉండే ఇబ్బందులన్నిటినీ కూడా అండి తీసేస్తుంది అనమాట. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. నరదిష్టి, చెడు దిష్టి, చెడు కన్ను, నరకన్నుతో పాటు ఇంటిపై ఉండే అనేక రకాల భూతపేత పిశాసాలను కూడా తీసేయటానికి ఉపయోగపడే పరిహారమే ఈ కలబంద మొక్క పరిహారం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కలబంద మొక్కే కదా అనుకుంటాం, కానీ ఆ మొక్కకు అతీత శక్తి ఉంటుందన్నమాట. మొక్కతో పరిహారం చేస్తే తప్పకుండా మనకు ఫలితాలు వస్తాయి. తప్పకుండా మన యొక్క జీవితం అనేది మారిపోతుంది. మన స్థితిగతి అనేది మెరుగుపడి మనకి ఇంటి పరంగా చాలా బ్రహ్మాండంగా పనిచేయటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు వేద పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. సోమవారం పూట ఎవరైతే కలబంద మొక్క పరిహారం చేస్తారో వారికి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, వారి దరిద్రాలన్నీ కూడా పోతాయి, వారి ఇంటిపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది, వారికి మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాలను వారు చూడగలుగుతారు, మంచి శుభవార్తలను వాళ్ళు వినగలుగుతారు. అలానే కాకుండా వారికంతా కూడా అంటే ఐశ్వర్యం, అదృష్టం కూడా ఉండటానికి వారి వెంట అవకాశం ఉంటుందని కూడా మనకు శాస్త్రాల్లో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. పరిహార శాస్త్రంలో కలబంద మొక్కకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పరిహార శాస్త్రమనే కాదు, అన్ని శాస్త్రాల్లో కూడా కలబంద మొక్క గురించి చాలా గొప్పగా చెప్పబడుతుంది. ఎందుకంటే కలబంద మొక్క చాలా శక్తివంతమైనదిగా భావించబడుతుంది. కాబట్టి ఈ మొక్క దగ్గర ఇలాంటి పరిహారాలను ఆచరించడం వల్ల అయితే మనకు అదృష్టము, ఐశ్వర్యము, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని మనకు కావలసినంత సంపద మన సొంతం చేయటము, ఇలాంటివన్నీ కూడా మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. పరిపూర్ణ నమ్మకంతో సోమవారం పూట సాయంత్రం పూట పరిహారం చేయండి. మంచి శుభ ఫలితాన్ని పొందండి. ధనానికి సంబంధించిన సమస్యను తొలగించుకోండి. ఇంటిపై ఉండే నరకన్ను, చెడు కన్ను, చెడు దిష్టిని కూడా తొలగించుకొని చక్కగా ఉండండి.